షా గారు ఎదురుగుండా కూర్చోబెడితే పని అయిపోద్ది, 25 ఎమ్మెల్యే 15 ఎంపీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అని చెప్పడం వల్ల ఆయన వెళ్ళి నడ్డా, మరి ఆయన అధ్యక్షుడిగా ఆయన సాధించింది ఏదో చూపించాలి కదా, ఆయన వెళ్ళి షాతో చెప్తే అయితే సరే రమ్మనండి అన్నారు.
హ్మ్. హ్మ్. అవును. హుహు. హ్మ్.
అలాంటి గేమ్ ప్లే చేయించడంలో చంద్రబాబు సిద్ధహస్తుడు.
హ్మ్.
అక్కడ ప్లే చేయించుకున్నారు, చంద్రబాబుని పిలిచారు కానీ వాళ్ళు ఏమన్నా పవన్ని పిలిచారా?
హ్మ్.
నెంబర్ 1.
హ్మ్.
కానీ అక్కడ తన అప్పటిదాకా నాకు కేంద్రంలో పలుకుబడి ఉంది, మోడీ అమిత్ షా బాగా చూసుకుంటారు అని చెప్పినటువంటి కాన్సెప్ట్ ఏమైపోయింది?
అవును. హ్మ్. అవును.
మీరు ఒక చిన్న బాడీ లాంగ్వేజ్ అబ్జర్వ్ చేస్తే 2014లో మోడీ వచ్చినప్పుడు చంద్రబాబుతో ఎలాంటి ఆప్యాయత ప్రదర్శించారు, పవన్ కళ్యాణ్తో ఎట్లాంటి ఆప్యాయత ప్రదర్శించారు, అప్పుడు వీడియోలు చూడండి.
హ్మ్. హ్మ్.
నిన్న ఇక్కడికి వచ్చినప్పుడు ఎలాంటి ఆప్యాయత ప్రదర్శించారో ఒకసారి చెక్ చేయండి.
హ్మ్.
ఇది ఒక ప్రొఫెషనల్ మీటింగ్ లాగా ఉంది.
హ్మ్. మొన్న సింగిల్‌గా కలిసినప్పుడు?
అప్పుడు కూడా అంతే కదా, అప్పుడు ఎవరికి విజువల్స్ లేదు కదా.
మోడీ, పవన్ కలిసారు గదా! ఆ! విజువల్స్ లేవు. అంటే అంతసేపు సింగిల్‌గా 45 నిమిషాలు కూర్చోబెట్టి అదే.
విజువల్ కూర్చోవడం అప్పుడు ఏం జరిగిందో నేను అప్పుడే చెప్పాను ఏంటనేది.
అదే. హ్మ్. హ్మ్.
బేసిక్గా నేను అంటోంది ఇక్కడ కళ్ళెదురుగుండా విజువలైజ్డ్ చూస్తే ఆ రోజున ఆప్యాయత కనిపించింది, మన వాళ్ళు అన్నట్టు.
హ్మ్. అదే. అవును. హ్మ్.
ఇప్పుడు పొత్తు, ఫ్రెండ్స్ అంటే ఓసారి కాపురం విడిపోయాక మళ్ళీ కలుసుకున్నాక అంతకు ముందుటే ఆప్యాయత రాదు.
అంతే. హ్మ్. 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 హ్మ్.
ప్రస్తుతం అదేది కోర్టు సాధారణంగా విడాకులకు అప్లై చేసుకున్నప్పుడు కొన్ని రోజుల పాటు జ్యుడిషియల్ సపరేషన్ అని ఉంటుంది, మీ ఇద్దరు విడివిడిగా ఉండండి అని.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత విడాకులు ఇచ్చే ముందు జడ్జి గారు కొంచెం మంచి జడ్జి గారు అయితే ఒక 6 నెలలు కాపురం చేయండి అమ్మా మీ ఇద్దరు కలిసి, ఆ తర్వాత చూద్దాం అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఇద్దరు ఒకే ఇంట్లో కాపురం చేయాలి.
హ్మ్.
ఆ కాపురం చేసేటప్పుడు ఎట్లాంటి బిహేవియర్ ఉంటుందో అదే బిహేవియర్ నిన్న కనబడింది అంతే.
అవును. అంటే మహారాష్ట్రలో శివసేనతోను పొత్తు పెట్టుకున్న ముందు ఇక్కడ కూడా పొత్తు పెట్టుకున్నా దానికి దీనికి పెద్ద తేడా ఏముంది?
వాళ్ళదంతే కదా, అంతే కదా. ఉద్ధవ్ థాకరేది ఎట్లుంది అంతే.
అదే కదా! హ్మ్. కానీ జన సైనికుల్ని ప్రిపేర్ చేస్తున్నారా పవన్ కళ్యాణ్? లేదంటే బీజేపీకి ఏమైనా ట్రాప్ వేస్తున్నారా? పదే పదే ఎంపీ స్థానం వాళ్ళు పిలిస్తే నేను వెళ్ళిపోతాను అని చెప్పడం.
అక్కడ చంద్రబాబుకి ఆయన ఒక ఇది చెప్తున్నారు, ఏ నాకుంది పలుకుబడి, నిన్ను ఊరికినే పిలిచారని నేను చెప్తేనే నిన్ను పిలిచారు, నేను చెప్తేనే నిన్ను పిలిచారు అంటే మొన్న ఏమైపోయిందంటే మొన్నటిదాకా నేను కలుపుతాను కలుపుతానంటే ఈయన పిలవాలి అసలు.
హ్మ్. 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 అది. అవును. కానీ నేనే కలిపానని చెప్పారు ఫైనల్‌గా. హ్మ్.
ఈయన పిలవలేదు కదా, మనకి కళ్ళెదురుకుండా కనబడదు.
అవును.
ఇప్పుడు ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఈయన అమిత్ షాతో మాట్లాడుతూ ఉంటే ఫోన్లో నేను ఇవాళ అమిత్ షాతో మాట్లాడాను, ఇప్పుడే నరేంద్ర మోడీతో మాట్లాడాను, ఇప్పుడే నడ్డాతో మాట్లాడాను.
ట్రై హ్మ్.